ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాసినీపతి ధీనామమిత్రయవతో. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంఘిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షకులకి ఈ యొక్క బ్రహ్మవాక్కు కార్యక్రమానికి పాల్గొనమాస స్వాగతం, సుస్వాగతం. 28/2/2025 శుక్రవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, పాల్గొన మాసం. ఉదయం సూర్యోదయం ఉదయం 6:28 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:02 మొదలవుతుంది. ఈరోజు తిథి మాఘబహుళ అమావాస్య ఉదయం 7:06 వరకు, తదుపరి పాల్గొన శుద్ధ పాడ్యమి తిథి. ఈరోజు నక్షత్రం శతభిష నక్షత్రం మధ్యాహ్నం 3:26 వరకు, తదుపరి పూర్వాభాద్ర నక్షత్రం. ఈరోజు యోగం సిద్ధయోగం రాత్రి 9:57 వరకు, తదుపరి సాధ్యయోగం. ఈరోజు కరణం నాగవం కరణం ఉదయం 7:09 వరకు, తదుపరి కింస్తుఘ్న కరణం సాయంకాలం 5:44 వరకు, తదుపరి బాలవకరణం. ఈరోజు శుభ సమయం సాయంకాలం 5:09 నుండి 5:33 వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ఈరోజు యమగండ కాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు, తదుపరి పునః మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. ఈరోజు వర్జ్యం రాత్రి 9:22 నుండి 10:52 వరకు. ఈరోజు అమృత గడియలు ఉదయం 8:45 నుండి 10:16 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితిని ఒక్కసారి పరిశీలన చేద్దాం.
వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, కుంభరాశిలో రవి, శని, చంద్రగ్రహాలు, మీనరాశిలో రాహువు, శుక్రుడు, బుధగ్రహాలు. అంటే ఈ యొక్క 28వ తారీఖు ఏదైతే ఉందో ఆ రోజుని బుధుడు మీనరాశిలో ప్రవేశం చేశారు. అందువల్ల తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. నరాడోలా గతం దృష్ట్యా గోవిందం పురుషోత్తమం పాల్గుణ్యం ప్రణయో భూత్వా గోవిందస్య పురం వ్రజేత్. గోవింద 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 గోవింద. పాల్గొన మాసం చాలా చాలా అతి పవిత్రమైనటువంటి మనకున్న ద్వాదశ మాసాల్లో విశేషమైన మాసం పాల్గొన మాసం. ఈ యొక్క పాల్గొన మాసంలోని సాక్షాత్తు పాలకడలి నుండి లక్ష్మీదేవి ఉద్భవించిందని చెప్పాలి. చంద్రుడు పూర్వ ఫల్గుణి నక్షత్రం, ఉత్తర ఫల్గుణి నక్షత్రంలో పౌర్ణమి తిథి వచ్చినప్పుడు ఈ యొక్క పాల్గొన మాసం అనేటువంటి పేరు కూడా వచ్చింది. అసలు ఈ యొక్క పాల్గొన మాసంలో మొత్తం 11 మాసాలు ఒక ఎత్తు. ఈ పాల్గొన మాసంలో దానానికి చాలా విశేషమైనటువంటి దానానికి శుభయోగాలు వెనువెంటనే వస్తాయి. ఎలాగా అంటే ఈ యొక్క మాఘమాసం తర్వాత వచ్చే పాల్గొన మాసం శిశిర ఋతువుకి ఒక విశిష్టత ఉంది. ఆ యొక్క మొత్తం పాత క్రతువంతా కూడా పాత నీరంతా పోయి కొత్త నీరు ఎలా అయితే వస్తుందో నదీ తీరంలో, జీవనదిలో, ఈ యొక్క పాత జ్ఞాపకాలన్నీ పోయి కొత్త జీవితానికి అంకురోరాపణ వచ్చేటువంటి వసంతకాలం ఈ మాసం తర్వాతే వస్తుంది. అందువల్ల ఈ యొక్క పాల్గొన మాసంలో ఛత్రము అంటే గొడుగు, అలాగే పాదరక్షలు అంటే చెప్పులు, అలాగే స్వయం పాకము, అలాగే విశేషమైనటువంటి సువర్ణము, రజితము, కాంస్యము ఇత్యాదివన్నీ కూడా బ్రాహ్మణ పండితులు అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి మీ ఇంటి పురోహితుల వారిని పిలిచి చక్కగా అలాగే ఆ యొక్క పదార్థాలన్నీ కూడా పాల్గొన మాసంలో ఒక మంచి రోజు చక్కగా మీరు ఆలోచింప చేసుకుని చక్కగా ఈ పదార్థాలన్నీ కూడా మీరు దానం చేయడం వల్ల 11 మాసాల్లో చేసిన దానం ఒక ఎత్తు అయితే పాల్గొన మాసం లక్ష్మీ మాసం, విష్ణు మాసం కాబట్టి, గోవిందుడి యొక్క మాసం కాబట్టి ఈ మాసంలో చేసిన దానం అనంతమైన పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. అంటే ఈ యొక్క పాల్గొన మాసంలో ప్రతి ఒక్కరూ కూడా గోవిందనామ స్మరణ అధికంగా చదవాలి. అలాగే ఈ యొక్క పాల్గొన మాసంలో మొట్టమొదట మనం చేయవలసిన ఆరాధన ఏమిటయ్యా అంటే గ్రామ దేవతల యొక్క ఆరాధన. ప్రతి ఊరికి ఒక గ్రామదేవత ఉంటుంది. ఆ గ్రామదేవత దగ్గరికి వెళ్ళి ఎవరి కులానుసారం ప్రకారం అంటే కుల సాంప్రదాయ ప్రకారం వారు గ్రామదేవతకి వస్త్రద్వయ నైవేద్య తాంబూల సత్కార్యములు సంబరాలు చేయాలి.
పాల్గొన మాసంలో వచ్చే అమావాస్యని, పాల్గొన బహుళ అమావాస్యని కొత్త అమావాస్య అంటారు. అంటే అమ్మవారు తిరిగేటువంటి రోజులు కాబట్టి ముఖ్యంగా వాతావరణంలో విశేషంగా అనేక రకాల మార్పులు వచ్చే కాలం కాబట్టి మీరు ఆ యొక్క గ్రామ దేవతలను వేడుకోవడం వల్ల అమ్మవారు కరుణించి కుటుంబాన్ని వృద్ధి చేస్తుంది. అందువల్ల ప్రతి ఊర్లోని కూడా గ్రామదేవత సంబరాలు ఈ పాల్గొన మాసంలో విశిష్టంగా జరుగుతాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా గ్రామదేవత ఆరాధన కూడా చేయాలి. ముఖ్యంగా సాక్షాత్తు పార్వతీ అమ్మవారే ఆ యొక్క మామిడి చెట్టు కింద కూర్చుని పరమేశ్వరుడి ధ్యానం చేసిన పవిత్రమైన మాసం ఇది. శివమహాపురాణంలో చెప్పబడింది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పాల్గొన మాసంలో దైవతారాధన విధి విధానాన్ని మర్చిపోకుండా నిత్యము గోవిందుడి యొక్క నామస్మరణతో, లక్ష్మీ నామస్మరణతో, అలాగే ఆ యొక్క ప్రతి నిత్యము కూడా గోదానంతో, సువర్ణదానంతో దాన క్రతువుగా ఉండేటువంటి జీవితం లబ్ధి చేకూరాలని, ఆ యొక్క గోవిందుడి అనుగ్రహం ఉండాలని మనసావాచ కోరుకుంటూ మరి తదుపరి మనం తెలుసుకోబోయే అంశం ద్వాదశ రాసుల నేటి గోచార ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్న మేషరాశి వారికి ఇక్కడి నుండి మీ యొక్క జీవితంలో పెను సంచలన మార్పులు వస్తాయి. మేషరాశి వారు నిన్న చెప్పినట్టుగానే ఈరోజు చెప్తున్నాను. ద్వాదశంలో 3 గ్రహాలు వచ్చాయి. ద్వాదశంలో 3 గ్రహాలు విపరీతంగా ఖర్చుకి నరఘోషకి సంకేతం. ద్వాదశ బుధుడు విపరీత వ్యయాన్ని ఇస్తారు. అందువల్ల జాగ్రత్త వహిస్తూ ప్రతి అంశంలో కూడా మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. మేషరాశి వారు తీసుకునే ప్రతి నిర్ణయం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మీ ఇంటి పురోహితుల వారిని అడిగి, మీ బంధువులను అడిగి చేసే ప్రతి పనిలోని నిర్ణయమే మీకు కీలకం. అందువల్ల ఆలోచింపచేస్తూ చేసేటువంటి ఆ యొక్క నిర్ణయం వల్ల మీ జీవితం సాఫల్యతగా ఉంటుంది. ఈ శుక్రవారం నాడు లక్ష్మీ ఆరాధన చేయండి, చాలా విశేషంగా పనిచేస్తుంది. ఆ యొక్క పయోవ్రతం అంటే క్షీరాన్నాన్ని లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టండి. ఈ యొక్క పాల్గొన మాసంలో మేషరాశి వారు చాలా విశేషంగా ముందుకు నడుస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో పుట్టిన ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా ఇక్కడ నుండి వీరి యొక్క వ్యాపార లాభం ఆకాశాన్ని అంటుతుంది అండంలో ఎటువంటి సందేహం లేదు. వృషభ రాశి వారి యొక్క వ్యాపార తీవ్రత, వ్యాపార లాభం, వ్యాపారంలో ఉండేటువంటి ప్రతి ఒడిదుడుకులు పోయి వ్యాపారంలో అగ్రగామిగా ఉంటారు వృషభ రాశి వారు. మంచి రోజులు వచ్చాయి, అన్నింటా శుభకాలం మొదలైంది. వృషభ రాశి వారికి మీ యొక్క పేరు ప్రఖ్యాతులు మంచిగా ముందుకు నడిచే విధంగా, మీరు పెద్దరికంగా ఉండే విధంగా అద్భుతంగా ఉంటుంది. కావున ప్రతి విషయంలో కూడా వృషభ రాశి వారు చక్కనైనటువంటి గోవిందనామ స్మరణ అధికంగా చదువుకుంటూ లక్ష్మీ ఆరాధన చేయండి, ఖచ్చితంగా కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మిథున రాశి వారికి రాశ్యాధిపతి, రాశి చతుర్థాధిపతి దశమ కేంద్రంలోకి వచ్చేశారు. అందువల్ల మిథున రాశి వారి యొక్క జీవిత గమనంలో మార్పులు వస్తాయి. కొత్త చోటుకి ప్రమోషన్ విషయంలో మీరు ట్రాన్స్ఫర్ అవ్వడానికి, అలాగే స్థాన చలనం జరగడానికి, ముఖ్యంగా మీ ఇంట్లో శుభ కార్యక్రమానికి ధనం వెచ్చించడానికి ఇత్యాదివన్నీ కూడా మిథున రాశి వారికి చోటు చేసుకుంటున్నాయి. అందువల్ల కొన్ని కొన్ని సమస్యల నుండి కూడా బయటపడతారు. కొద్దిగా ఆర్థికపరమైనటువంటి శుభయోగాలు కూడా ఉన్నాయి. అందువల్ల ఇంతవరకు మిమ్మల్ని లెక్క చేయని వాళ్ళు కూడా మీ యొక్క మాటను పట్టించుకునేలా ఉంటుంది. కావున జాగ్రత్త వహిస్తూ మిథున రాశి వారు ఏ పని చేసినా కూడా అద్భుతమైనటువంటి శుభయోగాలు, ఆరోగ్య సంపదలు సంప్రాప్తి చేయడం కోసం ఈరోజు లక్ష్మీ ఆరాధన చేయండి, విశేషంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులందరికీ కూడా అష్టమ స్థానంలో ఉన్నటువంటి ఆ యొక్క బుధుడు భాగ్యస్థానంలోకి వెళ్ళి విపరీతంగా ఖర్చులు పెట్టేటువంటి సందర్భాన్ని అధికంగా వచ్చేటువంటి పరిస్థితిని ఏర్పాటు చేస్తున్నారు. భాగ్యస్థాన బుధుడు అంటే ద్వాదశ తృతీయాధిపతి భాగ్యస్థానంలో ఉంటే ఇంట్లో శుభకార్యక్రమం జరగడం, ఖర్చులు అధికంగా అవడం, ఊహించిన ఖర్చులు రావడం, మీరే ఖర్చు పెట్టడం ఇత్యాదివన్నీ కర్కాటక రాశి వారికి జరుగుతాయి. అందువల్ల కొద్దిగా మీరు చేసేటువంటి ప్రతి పనిలోనే కూడా జాగ్రత్త వహిస్తూ ఉండాలి. ముఖ్యంగా ఈ యొక్క విశేషంగా ఉండేటువంటి రోజులు ఈ యొక్క పాల్గొన మాసంలో మీరు లక్ష్మీ ఆరాధన చేయండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1 2 3 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదంలో ఉన్న సింహరాశి వారికి అష్టమ స్థానంలో ఉన్నటువంటి బుధగ్రహం వల్ల ద్వితీయ ఏకాదశ లాభాధిపతి అష్టమ స్థానంలో ఉంటే రుణములు తీరిపోతాయి. ఆకస్మికంగా ధనం అంది అనుకోకుండా మీరు ఎప్పటి నుండో పెండింగ్ ఉన్నటువంటి రుణం ఒకటి తీరిపోతుంది. ఇది మీరు ఊహించరు. ఇదే గ్రహస్థితి. అందువల్ల మంచి శుభ పరిణామంగానే ఉంటుంది ఈ యొక్క సింహరాశి వారికి ఈ పాల్గొన మాసం అంతా కూడా. జాగ్రత్త వహిస్తూ ఉండండి. ప్రతి పనిలోని కంగారు పడకండి. నిదానంగా ఒక్కసారి కూర్చుని ఆలోచింపజేసి ఈ పని చేయడం వల్ల మనకి ఎంత లాభం, చేయకుండా ఉండడం వల్ల ఎంత లాభం అని లాభసాటిగా ఆలోచించి వ్యవహారం చేయండి. ఎందుకంటే సింహరాశి వారికి రానున్న కాలంలో శని కూడా మారతాడు. అందువల్ల ఈ యొక్క నెలలో మీకు రుణములన్నీ తీరిపోయి కొత్త జీవితం ప్రారంభమైనప్పుడు తొందరపడి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఇంకొంచెం ఇబ్బందులు రాకుండా ఉంటాయని చెప్పడం జరుగుతోంది. గ్రహస్థితి చాలా అద్భుతంగా ఉంది సింహరాశి వారికి. ధైర్యంగా ముందుకు వెళ్ళండి. అన్ని పనుల్లో విజయాలు తథ్యంగా సాగుతాయి. లక్ష్మీ ఆరాధన చేయండి. ఖచ్చితంగా అష్టమ బుధుడు యోగవంతమైన జీవితాన్ని ఇస్తున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి వారికి రాశ్యాధిపతి సప్తమ స్థానంలో ఉండి కొన్ని రకాలైనటువంటి పీడన కలగజేస్తున్నారు అనేటువంటిది చెప్పాలి. ఇప్పటిదాకా కూడా గురుబలంతో దూసుకుపోతున్న కన్యారాశి వారికి చిన్న బ్రేక్ పడుతుంది. అంటే ఇప్పటిదాకా 5వ గేర్లో వెళ్తున్న కన్యారాశి వారు ఒక గేర్ తగ్గించి 4వ గేర్లోకి చిన్న స్లో మూమెంట్ వస్తుంది. ఎందుకండి అంటే బుధుడికి ఈ యొక్క మీనరాశి క్షేత్రం అనేది సరైనది కాదు. మీనరాశి బుధుడు కొద్దిగా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహం. అందువల్ల ఈ యొక్క మీనరాశిలో బుధుడు కన్యారాశి వారికి ఆ యొక్క కలిసి రాడు. అందువల్ల ప్రతి పనిలోని అప్రమత్తత అధికంగా ఉండాలి. అప్రమత్తత అధికంగా ఉండడం వల్ల చేసే పనిలోని ఉపయోగకరమైనటువంటి జీవితం ఉంటుంది, ఆలోచింపజేసేటువంటి విధానం ఉంటుంది. కావున మీరు లక్ష్మీ ఆరాధన చేయండి శుక్రవారం. ఇక నుండి అంతా కూడా శుభం జరగడానికి అమ్మవారి ప్రార్థన చేయండి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క తులారాశి వారికి మేధ, ప్రజ్ఞ రెండూ కూడా పెరిగిపోతాయి. చాలా విశేషంగా ఆరో ఇంట్లో ఉన్నటువంటి బుధగ్రహం యొక్క మీనరాశి ప్రవేశం మీ జీవితంలో మీకు ఇంత ప్రజ్ఞాపాఠవాలు ఉన్నాయని ప్రపంచం అబ్బురుపోయే విధంగా, ముఖ్యంగా ఈ బుధుడు వెళ్ళడం వల్ల విద్యార్థిని విద్యార్థులకు చాలా సువర్ణ అధ్యాయ లిఖితం. అసలు మీరు 50% 60% విద్యార్థిని విద్యార్థులైనా సరే 100కి 80% మార్కులు రావడానికి మీరు చదువులో దృష్టి అంత ఎక్కువ పెట్టిస్తారు ఆ గ్రహం. అందువల్ల గ్రహస్థితి విద్యార్థిని విద్యార్థులకు చాలా బాగుంది. చదువుకోండి, దృష్టి చదువుమే పెట్టండి. తులారాశి విద్యార్థిని విద్యార్థులు ఖచ్చితంగా మీకు 85 నుండి 90% మార్కులు వస్తాయి, చాలా మంచి ర్యాంకులు వస్తాయి. అలాగే ముఖ్యంగా స్త్రీలకి, ఈ యొక్క తులారాశి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి ఈ బుధుడు ఒక విశిష్ట రాజయోగాన్ని, మంచి అద్భుతాన్ని చూపించబోతున్నారు. లక్ష్మీదేవి ఆరాధన చేయండి. ఆ యొక్క లక్ష్మీ ఆరాధన చాలా విశేషంగా పనిచేస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి పంచమ స్థానంలో బుధుడు వెళ్ళి కొన్ని కొన్ని తొందరపాటు నిర్ణయాలు తీసుకుని, తొందరపాటు మాటలు మాట్లాడి, తొందరపాటు ఆలోచనలతో చేతిదాకా వచ్చినటువంటి ప్రతి విషయాన్ని నోటికి అందకుండా చేసే స్థితి వస్తుంది. ఇక్కడ అర్ధాష్టమంలో 3 గ్రహాలు, పంచమంలో 3 గ్రహాలు ఉండి వృశ్చిక రాశి వారిని విశేషంగా మిమ్మల్ని పరీక్ష పెడుతున్నాయి. తస్మాత్ జాగ్రత్త వృశ్చిక రాశి వారు. ఎందుకంటే మీ వెనక్కాతలు మాట్లాడే మాటలు, మీ వెనక్కాతలు మాట్లాడేటువంటి కొంతమంది మాటల యొక్క వినికిడి మీకు ఈ రోజు నుండి వినపడుతుంది. చాలా బాధగా ఉంటుంది. ఇంత చేసాము వాళ్ళకి, ఇంత కష్టపడి వాళ్ళకి సేవ చేస్తే నా గురించి ఇలా అనుకుంటున్నారా అనేటువంటి మానసిక ఒత్తిడిలో, ఆ ఒత్తిడి ఏం చేస్తుందంటే మిమ్మల్ని తొందరపడి మాట అనేలా చేస్తుంది. కానీ సంయమనం పాటించండి. సంయమనం పాటించడం వల్ల వృశ్చిక రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. లక్ష్మీదేవి ఆరాధన అధికంగా చేసుకోండి. లక్ష్మీ ఆరాధన మీకు బాగా పనిచేస్తుంది. చాలా జాగ్రత్తగా మాట తీరులో కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ద్వితీయ పంచమాధిపతి సప్తమంలో ఉన్నప్పుడు ఈ రోజు నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి. లక్ష్మీ ఆరాధన పయోవ్రతం అంటే క్షీరానాన్ని అమ్మవారికి నివేదన చేసి లక్ష్మీ ఆరాధన చేయండి వృశ్చిక రాశి వారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి.
మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క ధనుస్సు రాశి జాతకులందరికీ కూడా ఇక్కడ గత నెల్లాళ్లుగా మీకు ఆగిపోయి ఉన్నటువంటి పనులు, మీ వృత్తిలో ఆటంకాలు, ఉద్యోగంలో పడ్డ నిందలు, అలాగే మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలోనూ కూడా ఇబ్బందికరమైన విషయాలు ఏవైతే మిమ్మల్ని ధన విషయంలో, ఆర్థిక విషయంలో ఇబ్బంది పెట్టాయో ఈ రోజు నుండి మీ వృత్తి పెరుగుతుంది, మీ యొక్క ఆదాయం పెరుగుతుంది. ఆకస్మికంగా ఉండేటువంటి ధనయోగ సూచనలు ధనుస్సు రాశి వారికి ఉన్నవి. అపర కుబేర మహారాజయోగం అంటారు చూసారా, ఆ విధంగా పెద్ద పెద్ద ప్రాజెక్టులన్నీ కూడా ధనుస్సు రాశి వారికి పొందగోరుతున్నారు. అలాగే ఇక్కడ ప్రధానమైనటువంటి ఈ యొక్క శత్రువర్గం అనేది పూర్తిగా తొలగిపోయి జనులందరూ మిత్రవర్గంలోకి వెళ్ళడం ఈ యొక్క పాల్గొన మాసంలో ఈ యొక్క ధనుస్సు రాశి వారి యొక్క విశేషమైన లాభమైన శుభవార్త. ఆ యొక్క కీర్తి చంద్రికలు అద్భుతాన్ని ఆకాశాన్ని అంటుతున్నాయి. శని మూడో ఇంట్లో చాలా రాజయోగం ఇస్తూ నాలుగో ఇంట్లో వెళ్ళినా కూడా చాలా అద్భుతంగానే వీరికి ఉపకరించడం వీరు చేసుకున్న అదృష్టం. అలాగే ఈ ధనుస్సు రాశి వారికి చతుర్థంలో ఉన్న బుధ శుక్రులు చాలా విశేషంగా యోగించి కాలాన్ని సద్వినియోగపరుచుకుని ధన రూపంలో లక్ష్మీ అనుగ్రహంలో ఉండడం జరుగుతుంది. లక్ష్మీ ఆరాధన చేయడం ధనుస్సు రాశి వారికి ప్రాముఖ్యత వహిస్తుంది. చతుర్థ శుక్రుడు, చతుర్థ బుధుడు లాభదాయకంగా ఉపకరిస్తారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులకి తృతీయ స్థానంలో ఉన్నటువంటి బుధగ్రహం వల్ల, ఈ తృతీయ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు వల్ల చాలా విశేషమైన తీర్థయాత్రలు చేస్తారు మకర రాశి వారు. ఆకస్మిక తీర్థయాత్ర సందర్శనాలు, ఆకస్మికంగా చేస్తున్న పనిలో మంచి విలువలతో కూడినటువంటి జీవితం, అన్నింటా కూడా శుభదాయకమైనటువంటి పరిస్థితులు మకర రాశి వారికి ఉన్నాయి. జాగ్రత్తతో చక్కగా ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి కుజుడు ఆరో ఇంట్లో ఉండి ఉపయోగపడ్డారు. రానున్న కాలంలో కుజగ్రహం యొక్క దోషం మీ రాశికి సప్తమ స్థానంలో కుజదోషంగా మారబోతోంది. జాగ్రత్త వహిస్తూ కోపాన్ని, ఆవేశాన్ని తగ్గించి బుద్ధితో ఆలోచించి ఆ ఆలోచన మీకు ప్రపంచానికి ఆదర్శవంతంగా ఎదిగేటువంటి రోజులు మకర రాశి వారికి ఉన్నాయి. కొద్దిగా పరీక్షాకాలంగా ఉంటుంది. ఈ రోజు నుండి ఆ పరీక్షాకాలాన్ని ఎదుర్కోండి, మౌనంగా ఉండండి. మకర రాశి వారు లక్ష్మీ ఆరాధన చేయండి, క్షీరాన్నాన్ని నివేదన చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి.
ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి వారికి నువ్వానైనా అనే ఎదుగుదల మొదలైపోతుంది ఈ రోజు నుండి. అసలు ఇంతవరకు కూడా చాలా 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 ఇబ్బందులు పడుతూ కుంభరాశి వారు నానా రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ కుంభరాశి వారికి ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క గ్రహం తప్పించుకుని యోగవంతమైన తలుపులు తెరుస్తోంది అదృష్టలక్ష్మి రూపంలో. ఎందుకంటే కుంభరాశి వారి మాట ప్రపంచానికి వినపడనటువంటి పరిస్థితి, ఆ యొక్క గ్రహస్థితి అంత ఇబ్బందికరంగా ఏలినాటి శనిలో చతుర్థ స్థానంలో గురుడు వల్ల, ఏలినాటి శని వల్ల, కొన్ని కొన్ని సమస్యల వల్ల ఇరుక్కుపోయినటువంటి కుంభరాశి వారికి బుధుడు ద్వితీయంలోకి వెళ్ళి ఖచ్చితమైనటువంటి శుభయోగాల్ని ఇస్తున్నారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఉద్యోగస్తులకి ఉద్యోగం, పదవి అత్యున్నత స్థానం, నిరుద్యోగులకి ఉద్యోగం రావడం, ధనాదాయం పెరగడం, మౌనంగా ఉండి వీరు చేసే ప్రతి పనిలోని విజయ సాధన అధికంగా ఉండడం, వీరి ఓర్పు సహనానికి మంచి రోజులు ఈ పాల్గొన మాసం నుండి మొదలయ్యాయి. అందువల్ల లక్ష్మీదేవి ఆరాధన చేసి అమ్మవారికి క్షీరాన్నాన్ని పరమాన్నాన్ని నైవేద్యం పెట్టండి, అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి జాతకులందరికీ కూడా పరీక్షాకాలం మొదలైంది. అనారోగ్య సమస్యలతో, ఆర్థికపరమైన ఇబ్బందులతో, కొన్ని కొన్ని తొందరపడి మాట్లాడే మాటల వల్ల మీకు ఏ మాట మాట్లాడినా కూడా అవతల వాళ్ళకి అది ఇబ్బందికరంగా ఉండడం, ఆ పనులన్నీ చూస్తూ ఉంటే మీకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. వ్యాపారంలో కొద్దిగా ఇబ్బంది కలిగించే అంశాలు కూడా ఉంటాయి. నమ్మక ద్రోహం ఖచ్చితంగా జరిగేటువంటి సందర్భాలు ఉంటాయి. నాలుగు కాళ్ళ జంతువులు, వాటి వల్ల మీరు ఇబ్బంది పడేటువంటి సందర్భం కూడా ఉంటుంది. బుధ రాహువులు అలాగే బుధ రాహు శుక్రులు ముగ్గురు కూడా మీ రాశిలోనే ఉన్నారు. ద్వాదశంలో 3 గ్రహాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త మాత్రమే మీనరాశి వారు చేయాలి. కొద్దిగా కష్టకాలంగా ఉంటుంది, పనులన్నీ అసలు నత్త నడక మీద మొదలవుతాయి. అందువల్ల మీరు లక్ష్మీ ఆరాధన చేయండి. జన్మ శుక్రుడి వల్ల మీకు లాభసూచకంగా శుభవార్త వింటారు. ఈ విధంగా నేటి ద్వాదశ రాశుల యొక్క గోచార ఫలితాలు విన్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వరపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీదేవ్యే నమః. పాల్గొన మాసంలో ఉత్తర ఫల్గుని పూర్వ ఫల్గుని నక్షత్రంలో చంద్రప్రవేశం జరిగిన వెంటనే పౌర్ణమి తిథిలో వచ్చేటువంటి పాల్గొన మాసంలో అమ్మవారికి ప్రతి నిత్యము కూడా గుడక్షీరాన్నం అంటే బెల్లం పరమాన్నాన్ని నివేదన చేసి లక్ష్మీ ఆరాధన అధికంగా చేయాలి. ఈ పాల్గొన శుద్ధ పాడ్యమి నుండి పాల్గొన బహుళ అమావాస్య వరకు కూడా ప్రతి నిత్యము కూడా ప్రతి ఒక్కరూ కూడా విష్ణు సహస్రనామాన్ని పారాయణ అధికంగా చేయండి. విష్ణు సహస్రనామాన్ని అధికంగా పారాయణ చేయడం వల్ల వచ్చే లాభం ఏమిటి అంటే అధికమైనటువంటి రాజయోగం. విష్ణు సహస్రనామాన్ని ఎవరైతే రోజు పాల్గొన మాసంలో ఉదయకాలం నుండి అలాగే సాయంకాలం ఏదైనా ఒకసారి కానీ రెండుసార్లు కానీ 11 సార్లు కానీ ఒక నియమం పెట్టుకుని పాల్గొన శుద్ధ పాడ్యం నుండి పాల్గొన బహుళ అమావాస్య వరకు ప్రతి నిత్యము పారాయణ చేస్తారో విష్ణు సహస్రనామ పారాయణ చేయడం వల్ల అధికమైనటువంటి శుభయోగాలు లభిస్తాయి. ముఖ్యంగా వ్యాపార లాభం అధికంగా ఉంటుంది, వ్యవహార జయం అధికంగా ఉంటుంది, ధనం సమయానికి ధనం సమకూరే విధంగా ఉంటుంది. ముఖ్యంగా గోవిందుడి యొక్క నామస్మరణ, వెంకటేశ్వర స్వామి నామస్మరణ అధికంగా చేయడం వల్ల, విష్ణుమూర్తి ఆరాధన వల్ల సుఖ జీవనానికి మార్గం సుమాగమనం అవుతుంది. విష్ణుమూర్తి ఆరాధన పాల్గొన మాసంలో చేసిన వాళ్ళకి ఖచ్చితమైనటువంటి లక్ష్మీ అనుగ్రహం అధికంగా ఉంటుంది. అందువల్ల వాతావరణంలో వేడి పెరిగే మాసం, అలాగే ప్రతి వ్యవహారంలో కూడా చర్చలు కాకుండా, వాదోపవాదనలు కాకుండా, ఏకాభిప్రాయ నిర్ణయం కాకుండా సన్నిహితంగా ఉండేటువంటి విధి విధానాన్ని పాటిస్తూ ప్రతి రాశి వారు కూడా ఇంకా రానున్న కాలమంతా మరొక 30 రోజుల్లో మరి ఉగాది పండగ విశ్వావసునామ సంవత్సరం వస్తుంది. అందువల్ల చక్కనైనటువంటి ఆలోచన ప్రణాళిక రెండు కూడా దగ్గరగా చేసుకుని వ్యవహారం చేసుకోండి. మీ జీవితం 3 పువ్వులు 6 కాయలుగా ఈ పాల్గొన మాసం అంతా కూడా విష్ణుమూర్తి అనుగ్రహంతో ముందుకు నడుస్తుంది. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని నివృత్తి చేసుకుంటూ తదుపరి రేపు బ్రహ్మవాక్కు కార్యక్రమంలో ప్రాతకాలంలో శనివారం వెంకటేశ్వర స్వామి ఆరాధన నెల పొడుపుతో రేపు మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.